బాయ్ అమ్మా. హలో.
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 ఆ సాయి, వినిపిస్తుందా?
ఆ, చెప్పు అబ్బాయి. ఉమ్, వినిపిస్తుంది.
కాదు, నువ్వు ఫోన్ రికార్డింగ్
ఉమ్, ఏందది?
ప్లీజ్. ఫోన్లు రికార్డింగ్ లాంటివి చెయ్యి మాకు అంటున్నా.
ఏం చేసుకోను?
ఇప్పుడు ఈ మధ్య అన్ని అలాంటివేగా.
ఉమ్, ఈ మొండ ఆ మొండ కోసం ఆ మొండే చేస్తాం కానీ నీ మన ఎందుకు, మనకి అసలు అలాంటి అలవాట్లే లేవు.
రికార్డింగ్ నీ కూడా. ఉమ్. ఆ అలవాట్లే లేవంటే ఫస్ట్ లో అన్ని రికార్డింగ్ చేసింది ఎవరు?
ఏం చేసింది?
నువ్వు చేసావుగా.
చేయలే. నీ ఫోన్లో నీ ఫోన్లో అయినా తీసుకున్నా అంతే.
ఆ ఆ, అదే మరి.
చెప్పావేంది దానికి రికార్డింగ్ చేస్తాడని?
నేను అసలు దాంతో మాట్లాడతానా? జోక్ చేస్తున్నా ఏంది?
ఉమ్,
నువ్వు అలా ప్రతిదీ రిలేట్ చేసుకోమాకు సార్. నాకు అసలు నేను అమ్మాయితో మాట్లాడి నేనెందుకు మాట్లాడతా?
ఉమ్,
నాకే నాకున్న తలకాయ నొప్పులు సరిపోయింది, నేను పెట్టుకోవాలి, నేను పెట్టుకోకు.
ఉమ్,
నేనేదో కొంచెం ప్రశాంతంగా ఉందాం అనుకుంటా కానీ నేను అసలు హైదరాబాద్ లో ఎవరితో మాట్లాడట్లేదు. ఈ ఈ బ్యాచ్ కూడా నేను మొన్ననే, చాలా రోజుల తర్వాత మొన్ననే కలిసా. నేనేం రెగ్యులర్ గా కూడా కలవను.
ఉమ్,
ఉమ్, నాకు వర్కే సరిపోతుంది.
ఉమ్,
సో అదే కొంచెం నేను ఈఎంఐ కట్టుకోవాల్సి వస్తుంది, కొంచెం ఇబ్బంది ఉంది. కొంచెం ఇది కొద్దిగా నిలబడేదాకా కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదా.
ఉమ్. చేస్తా.
ఉమ్,
యా.
ఒక థర్టీ ఎవ్రీ మంత్ ఒక థర్టీ అన్నా చూడొచ్చు కదా నాకు.
యా యా
ఏమంటావు?
చేస్తాను, అదే ఉంది.
అంటే నీ దగ్గర ఉన్నాయా అని.
ఉన్నాయి అంటే ఇంకా శాలరీ తీసుకుంటావు కదా అలాగా.
ఎంత వస్తుంది నీ శాలరీ? ఏం చేస్తున్నావు? ఏమైనా సేవ్ చేస్తున్నావా డబ్బులు?
ఏ ఆ కోర్టులు కేసులకి పోలీసులకి వాళ్ళకి రెండు లక్షలు నాకు వచ్చేది.
ఎంత అవుతుంది కోట్లో?
అయింది నాకు నెలకి. అసలు ఈ అది అది అయిన దగ్గర నుంచి అంతా వాళ్ళకే పోతున్నాయి.
అదేలే, అన్ని వాళ్ళకి అవి ఇవ్వను ఇవి ఇవ్వను.
లాయర్స్, పోలీసులు, మీడియా వాళ్ళకి డబ్బులు తినేస్తున్నారు.
బా, ఇంకా అవ్వలేదా?
అంటే ఇది అది ఆ, వదిలేస్తే ఏం కాదు, దాన్ని క్లోజ్ చేయించారని కదా మనం తొందరగా కేసుని. ఫర్దర్ గా ప్రాబ్లం అవుతుంది వేరే కంపెనీస్ అని పెట్టేటప్పుడు వాటికి.
ఎవరి మొహం.
ఫాస్ట్ క్లోజ్ చేయించడానికి చాలా ఖర్చు అవుతుంది.
అది ఇంకా క్లోజ్ అవ్వలేదు, అయిపోయిందన్నావు మొన్న.
ఆ, అయిపోయినట్టే ఇంకొంచెం ఉన్నాయి ఆ చిన్న చిన్నదే.
ఉమ్,
అది ఓ చోట అయిపోతే ఓ చోట పెడుతుంది మళ్ళీ.
నువ్వే తిరిగి పెట్టచ్చు కదా అమ్మేదా.
ఆ అమ్మాయి అని చెప్పి ఎవరు పట్టించుకోండి, ఎందుకులేండి ఆడదాని మీద అంటున్నారు వాళ్ళు. వాళ్ళకేం చెప్తే అర్థం కదా, ఆడదు కదరా బాబు అని.
అవన్నీ వింటే అవ్వదు. నువ్వు చే- నువ్వు చేయాల్సింది చేసావు, సరైన లాయర్ని పట్టుకొని.
ఉమ్.
సో అదే మొన్నటి నుండి నాకు కొంచెం బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటే నీకు సిబిల్ స్కోర్ పోతుంది ఇంకా రాదు అదే ఇది అంటున్నారు.
కట్టలేదేంది ఈఎంఐలు? ఏంది ఈఎంఐలు కట్టట్లేదేంది?
కట్టట్లా.
అదేంది?
అదేంటంటే నాకు అక్కడ ఏం నాకేం పెద్దగా ఏం మిగలట్లేదు దానిలో. ఇంకా ఎదురు పెడుతున్నాము అంటుంటే.
ఎదురు ఎక్కడి నుంచి పెడతావు?
ఇది పార్ట్నర్ వేరే వేరే అతను కూడా ఇన్వెస్ట్ చేశాడు.
ఓకే.
బట్ అతను ఇక్కడ ఉన్నాడులే కానీ వాళ్ళ అక్క వాళ్ళు ఉంటారు వాళ్ళు.
ఉమ్.
సో వాళ్ళు చూస్తున్నారంటే కొన్ని చూస్తున్నారా. సో వాళ్ళు ఏంటంటే రెంట్, కరెంట్ బిల్ అవి చూస్తున్నారు.
ఉమ్.
ఇప్పుడు ఇవి వచ్చేయన్ని శాలరీస్, ఇండెంట్ కొనటం వాటి వాటికే సరిపోతున్నాయి.
ఎంతమంది ఉన్నారు? ఎంత శాలరీస్ ఎంప్లాయీస్? ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారు?
మొత్తం ఇప్పుడు టూ త్రీ నలుగురు ఉన్నారు.
శాలరీస్
నా- తక్కువేలే. ఒక ఆమెకు ఫోర్ థౌజండ్, ఒక ఆమెకు టూ థౌజండ్, ఒక ఒక ఆమెకి లెవెన్ థౌసండ్.
నేను ఫోర్ థౌజండ్కి మంత్లీ చేస్తున్నారు.
అంటే ఆమె ఏంటంటే గిన్నెలు కడిగే ఆమె.
ఓకే ఓకే.
ఒక ఆమె ఏంటంటే జస్ట్ హెల్పర్ టూ థౌజండ్. ఇంకో అమ్మాయికి లెవెన్ థౌజండ్.
ఫుల్ డే ఉంటుందా?
ఫుల్ డే ఏమి ఉండదు, ఎయిట్ అవర్స్. పొద్దున్న టెన్ నుంచి
అదేలే, ఫుల్ డే అంటే ఎయిట్ అవర్స్.
నైట్ షిఫ్ట్ కి రీసెంట్ గా ఒక అతన్ని హైర్ చేసుకున్నా నైట్ షిఫ్ట్.
నైట్ ఏముంటది?
ఇదే నైట్ అంతా ఓపెన్ ఉంటది, నైట్ టూ ఓ క్లాక్ దాకా.
ఓన్లీ క్లౌడ్ కిచెన్ లాగా లేకపోతే ఏంది?
ఆ క్లౌడ్ కిచెన్ లాగా. అండ్ కొన్ని ఇప్పుడు ఇప్పుడిప్పుడే కొంచెం అంటే బేసిక్ ఏంటంటే కస్టమైజ్ కే కేక్స్ మీద కాన్సన్ట్రేట్ చేద్దాం అనుకున్నా. కానీ ఇప్పుడు ఇది క్లౌడ్ కిచెన్ చిన్నగా ఆ, ఇప్పుడే మొన్న ఈ మధ్య స్టార్ట్ అయింది.
ఉమ్,
ఇట్లా అవ్వదు, కొన్ని కెఫేస్ కి మాట్లాడదామని చూస్తున్నా.
ఉమ్, ఉమ్.
ఉమ్, అవి కొన్ని క్లాసెస్ తీసుకుందాము అని అట్లా ప్లాన్ చేస్తున్నా.
మళ్ళీ క్లాసెస్?
ఆ క్లాసెస్ కూడా మొన్న మొన్న ఒక రెండు క్లాసెస్ తీసుకున్నా యాక్చువల్లీ. బాగానే అనిపించింది, రెస్పాన్స్ బాగానే ఉంది. సో ఎవ్రీ సండే క్లాసెస్ పెడదామని చూస్తున్నా.
నువ్వు క్లాసెస్ చెప్పడానికా?
ఆ నేను చెప్తా, నేను నేర్చుకుందే నేను చెప్తా ఇక్కడ.
ఓకే ఓకే. అదేలే.
ఆ, ఇంత కష్టపడి చా అంటే బాగా కష్టపడుతున్నా దీనికి, కానీ అంత రిజల్ట్ రావట్లేదు. కానీ ఇప్పుడు ఏంటంటే కొంచెం రిజల్ట్ కావాలంటే నేను కూడా కొంచెం డబ్బులు పెడతా ఉంటే నాకు కూడా వస్తాయి. ఇదేంటంటే ఉమ్, డబ్బులు లేవు కదా అని చెప్పేసి నేను కూడా ఇంకా ఎంత ఉందో అంత వాటికే తిప్పుతా ఉన్నా.
ఉమ్.
కొంచెం పబ్లిసిటీ చేయటానికి ఎక్కడ నాకు ముందు ఈఎంఐ చాలా పోతుంది ఫస్ట్.
సేల్ ఎంత ఉంటుంది నీకు?
కొంచెం కొంచెం అవి తట్టుకుంటే నేను కూడా మిగతా వాటికి ఏమన్నా పుష్ చేద్దాం అనుకున్నా.
పర్ డే సేల్ ఎంత ఉంటుంది?
Per day sale it depends. ఒక్కొక్కసారి ఫోర్ థౌజండ్ అయిద్ది, ఒక్కొక్కసారి ఫైవ్ థౌజండ్ అయిద్ది, ఒక్కొక్కసారి అసలు అవ్వదు, ఒక్కొక్కసారి ఒక వెయ్యి రూపాయలు అయిద్ది.
ఉమ్. ఉమ్, చెప్పు.
ఉమ్.
ఉమ్.
ఆ, అంటే కొంచెం నువ్వు మరి సపోర్ట్ చేస్తావు అంటే నీ- నీ- నువ్వు కొన్ని అంటే ఫస్ట్ అయితే నాకు కొన్ని రోజులు కావాల్సి వస్తది. మళ్ళీ వేయగలను అంటేనే.
ఉమ్. నీకు పంపిస్తాలే థర్టీ అలాగా
ఉమ్,
సరిపోతాయిగా. గుండె పంచాయతీ అయిపోతే మిగులుతాయి కొంచెం డబ్బులు.
సరిపోవు, బట్ కొంచెం బెటర్ అయిద్ది. కొంచెం బెటర్ అవుతది. అంటే నువ్వు నాకు ఆ, కొంచెం నీది అదంతా అయిపోయాక తర్వాత అన్నా కానీ నాకు కొంచెం ఏమన్నా పంపించావు అనుకో, నేను జ్ఞాను పేరుతో డబ్బులు వేస్తా ఉంటా, మంచిగా సేవింగ్స్ చేస్తా.
ఉమ్. చెయ్యి.
సేవింగ్స్ చేస్తా, వాడి పేరుతోనే ఏదో ఒకటి ప్రాపర్టీ అలా కొనొచ్చు.
యా.
ఉమ్. అలా ఊరికే వేస్ట్ ఖర్చులు అక్కడే ఉన్నాయి.
ఉమ్.
వేస్ట్ ఖర్చులు ఏం చేయకుండా.
ఉమ్, చెయ్యి కదా. ఉమ్.
ఎప్పుడైపోద్ది అదంతా మొత్తం?
ఏమో అయితే అవ్వాలనే చూస్తుంది. అయితే ముందు నేను అసలు వచ్చి ఆఫీస్లో కూర్చోవాలి అక్కడ హైదరాబాద్ లో కూర్చోడానికి లేకుండా అయిపోయింది.
ఉమ్.
నేను వచ్చానని తెలిస్తే రచ్చ చేసింది.
ఏ అవునా? ఏం రచ్చ చేస్తుంది అక్కడికి వచ్చిద్దా ఏంటి?
Why not,
వచ్చి
తీసుకెళ్ళిద్ది నన్ను.
నువ్వు వెళ్ళకు.
ఉమ్.
నువ్వు ఇంకా ఇంత క్యాజువల్ గా కూల్ గా నవ్వుకుంటా ఉంటే కష్టం. నువ్వు సీరియస్ అవ్వాలి. సీరియస్ అయ్యే టైం వచ్చింది అంటే అంత లైట్ తీసుకోకు, రాకని సీరియస్ గా చెప్పు.
ఉమ్.
నీకు నచ్చ
ఉమ్.
నువ్వు రానిస్తున్నావు అంటే నీకు ఇష్టం ఉన్నట్టే, ఇంకా ఆ, వాళ్ళకి హోప్ ఇచ్చినట్టు ఉంటది.
ఉమ్. నేను మేనేజ్ అంటే అది నన్నేం చేయదు, నా చుట్టూ ఉన్న వాళ్ళని గెలిగిద్ది అది. నన్ను గెలకదు అలాగా.
అదే వెళ్ళి పక్కకు తీసుకెళ్ళి వెళ్ళమ్మా, ఇది వర్క్ ప్లేస్, ఇది కాదు అని చెప్పి చెప్పి పంపించాలి.
షేర్ ఇది క్లీన్ చేయవు కొంచెం.
భావన ఉంటది కదా కంపెనీలో అయినా, భావన ఉన్నా కానీ ఆమె ధైర్యంగా వచ్చేసిద్దా?
ఏంటి?
భావన ఉంటది కదా, భావన ఉన్న ధైర్యంగా వచ్చేసిద్దా? అజిత్ వీళ్ళందరూ ఉంటారు కదా.
లేదు, అది వచ్చిందంటే ఏమో చూద్దాం, వచ్చి చూద్దాం అసలు వచ్చింది లేదు.
ఉమ్. నువ్వు వదిలించుకోటే వదిలించుకుంటే వదిలిపోయిద్ది. నువ్వు మొన్న కూడా ట్రిప్ వెళ్ళావని విన్నా నేను.
నేను ట్రిప్
ఆమెతో
అవుతే ఒక్కడనే వెళ్ళను,
తెలుస్తుంది. ఉమ్, ఇంకో పర్సన్ ఉన్నా, ఇంకో పర్సన్ వద్దు.
వెళ్ళాలి మరి ఏం చేస్తా. ఇంకొకళ్ళు కాదు, ఐదుగురు.
ఒక్కసారి నీకు ట్రబుల్ వస్తుంది. చింటూ విషయంలో కూడా చెప్పాను సార్.
ఏయ్ ఉమ్,
ఆ అలాంటి దూరం కొంచెం టాక్సిక్ అనిపించి కొంచెం నీకు నెగిటివ్ వైబ్స్ వస్తున్నాయంటే వాళ్ళని దూరం పెట్టడం చాలా బెటర్.
ఉమ్,
నేను చింటూ విషయంలో చెప్తా, అయినా వాడిని రానిస్తా ఉన్నా చూడు అంత దరిద్రం.
ఉమ్,
ఇలాంటి వాళ్ళని ఇంకా కట్ చేసేయాలి అంతే.
ఉమ్,
బొంగు ఏం చేసుకుంటే అది చేసుకో, కట్ చేసేయటమే.
ఉమ్, అదే. ఉమ్,
లేదు నాకు ట్రబుల్ కావాలి అంటే పెట్టుకో.
ఉహు.
నేను జస్ట్ నీకు వెల్ విషయర్ గా చెప్తున్నాను, తీసుకుంటే తీసుకో లేకపోతే లేదు.
ఎవరికి కావాలి ట్రబుల్? ఎవరు ఎవరు కోరుకోరు.
అంటే ఏంటి సోది నాకు అనుకుంటే నేను ఇంకేం చేయలేను.
ఉమ్, అబ్బా, అలా ఏం లేదులే, నువ్వు మళ్ళీ ఇలా అనుకోవద్దు.
చెప్తున్నా అంటే నేను నీ మంచిగా చెప్తున్నా, వద్దు అనుకున్నప్పుడు కట్ చేయాలి నువ్వు.
ఉమ్, ఉమ్, అదే.
మా- ఇంతకు ముందు తెలియనప్పుడు జరిగినే అయిపోయింది. ఇప్పుడు నువ్వు తెలిసి కూడా మళ్ళీ ట్రిప్ ఎలా వెళ్తున్నావు?
చెప్పా ఫుడ్ త్వరగా ఆకలి. ఉమ్,
ఎలా వెళ్ళావు చెప్పు మరి.
ఏందది?
నీకు తెల్ ఇప్పుడు ఆమె గురించి తెలియనప్పుడు అంటే ఓకే.
ఎవరు వెళ్ళారు? అదే వచ్చింది.
వెళ్ళా అదే వచ్చిందా?
మరి
ఎలా వస్తారు?
ఇంటికి వచ్చింది.
ఆ ఇంటికి వస్తే తీసుకెళ్ళిపోతావా?
పార్టీ అయిపోగానే వెళ్ళకుండా ఎవరు తీసుకెళ్ళేది?
ఉమ్.
పార్టీకి వచ్చిన వాళ్ళు పార్టీ చేసుకున్నాక వెళ్ళిపోవాలి.
పార్టీకి వస్తే నువ్వెన్ అసలు ముందు ఎవరింటి పార్టీకి వచ్చింది?
ఉమ్,
ఎవరింటి పార్టీకి వచ్చింది?
మన ఇంటికే.
ఓహో, అక్కడికి వచ్చిందా?
ఉమ్.
అదే వచ్చినప్పుడు ఆ, మమ్- మీ మమ్మీ వాళ్ళు లేరా?
ఉందా చికెన్?
మమ్మీ వాళ్ళు లేరా అప్పుడు?
అప్పుడు లేరు ఎవరు.
మరి నువ్వు ఉమ్, మరి పార్టీ జరిగింది అంటే నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సింది.
ఉమ్,
మమ్మీ వాళ్ళ దగ్గరే ఉండు కొన్ని రోజులు అసలు నువ్వు.
అదేగా చేస్తుంది.
ఇవన్నీ ఆ- అది అది పోయేదాకా మరి ఎందుకు పెట్టావు పార్టీ? పెట్టడం ఎందుకు, రానీయటం ఎందుకు?
నాకేం తెలుసు, అప్పుడు వచ్చారు ఊరికే. అది ఆ రాస్తారు, ఆ క్యాథరిన్ వాళ్ళందరూ వచ్చారు.
ఇంటికా?
ఉమ్,
ఇక్కడ హైదరాబాద్ ఇంటికా నువ్వు అనేది, ఇక్కడ గుంటూరా?
హైదరాబాద్ అమ్మా, ఇక్కడ కాదు.
ఆ ఇల్లు ఎప్పుడో అయిపోయిందిగా, అది కాదు నేను అంటుంది. నువ్వు ఈ మొన్న ఈ మధ్య వెళ్ళావని తెలిసింది నాకు.
ఎవరి దగ్గరికి? దాని దగ్గరికా?
ఆ దాంతో ట్రిప్ వెళ్ళావంట.
లేదు లేదు, ట్రిప్ కాదు, గోవా.
ఉమ్.
అదే నేను షరీఫ్ కాజు అందరూ ఉన్నారు.
ఉమ్, అదే వద్దు అంటున్నా నీకు.
అది కేసు వెనక్కి తీపిద్దామని, దాంతో మంచిగా ఉండి కేసు వెనక్కి తీపించుకోవడానికి.
అయి ఉహు,
లేదంటే ఈ కేసులు తేలడానికి ఐదేళ్ళు పదేళ్ళు పడతాయి.
ఉహు,
ఉమ్,
అదేలే.
మంచిగా ఉండి మంచిగా తీయించుకోవాలి.
బట్ ఇప్పుడు నీకు బెయిల్ వచ్చింది, బెయిల్ వచ్చింది కదా, అది ఎన్ని రోజులు?
బెయిల్ ఎవడికి కావాలి? స- సండే సండేలు సంతకాలు పెట్టుకుంటూ తిరగాలి.
అదే అది ఎన్ని రోజులు? అది ఎన్ని రోజులు ఇంకా?
లేదు,
ఉమ్.
ఉమ్. బెయిల్ ఎన్ని రోజులు బెయిల్ ఉంటుంది ఇంకా అది ఎన్ని రోజులైనా చార్జ్ షీట్ అయ్యి కేసు కోర్టుకు వెళ్ళే వరకు.
ఉమ్.
ఆ చార్జ్ షీట్ అవడానికి రెండు మూడేళ్ళు పట్టిద్ది. అది అయిన తర్వాత కోర్టు తీర్పులు ఇవన్నీ పదేళ్ళు. అది ఏదో ఉండి దాంతో తీయించేసుకుంటే ఒక రోజులో అయిపోయింది.
ఏం చేయించుకుంటే దాంతో సైన్ చేయించుకుంటానా? అది చెయ్యదు.
కాంప్రమైజ్. అదేగా దాని మూడు.
అది చెయ్యదు. నువ్వు ఇంక రియాలిటీలోకి రా.
ఉమ్,
అది చేస్తే దానికి ఏమొస్తుంది?
ఉమ్,
ఉమ్, ఇప్పుడు ఏమైనా మెయింటైన్ చేస్తున్నావా ఆమెని?
అంత లేదు.
ఉమ్, డబ్బులు ఎలా మరి ఆమెకి?
వాడిస్తాడు రాజు గారు.
కష్టపడి పని చేసుకోక ఏంది ఇది? ఛీ, నాకు తెలుసులే.
హైదరాబాద్ అట్టంటోళ్ళే ఉన్నారు వాళ్ళు.
నువ్వు రా బయటికి రా నువ్వు. అంటే ఇప్పుడు మనం కూడా ఫ్యూచర్ చూసుకోవాలి కదా. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు మనకి థర్టీ వన్ వచ్చేసాయి.
అదే కదా, అంతా సెట్ అయ్యే టైంకి అట్ట దిగిద్ది.
థర్టీ వన్ వచ్చేసాయి. టెన్ ఇయర్స్ లో టెన్ ఇయర్స్ లో అసలు మనం ఉంటాం లేదో కూడా తెలియదు మనం చేసే పనులకి. అసలు నువ్వు ఆ డ్రగ్స్ జోబులో పెట్టుకుని తిరుగుతున్నావు, నాకు భయం వేసింది మొన్న అది చూసి.
ఉమ్, ఎందుకు?
ఎందుకు ఏంటి ఇంకా ఇంకా ఎప్పుడన్నా ఏ- ఎవరి దగ్గర ఉంటే వెళ్ళి చేయటం వేరు, మనం పెట్టుకుని తిరగటం వేరు. వద్దు ఇంకా.
ఉమ్,
కొంచెం బతకాలి కదా జ్ఞానం, ఫ్యూచర్ కూడా కొంచెం చూడాలి కదా. చిల్ అవ్వాలి, చిల్ అవ్వాలి మంచిగా, ఎంత చూడాలి.
ఉమ్, ఉమ్.
అదే ఆలోచించు కొంచెం, అంటే జ్ఞానం ఫ్యూచర్ గురించి ఆలోచించి.
నీట్గా ఉందనుకో నీట్గా కంటిన్యూ అయిద్ది. చెత్త చెత్తగా ఉందనుకో నా మడ్లు అన్నట్టుంటారు అందరూ ఇంకా. అదే.
హలో.
ఆ, హలో.
ఉమ్. అదే ఆలోచించి కొంచెం జ్ఞానంకి ఏమన్నా సేవ్ చేయటం స్టార్ట్ చేద్దాం. ఒకళ్ళు see, నాకు ఉంది బా వెనకాల ఉంది మా డాడీ ఉంది కాదు, మనం స్టార్ట్ చేయాలి జ్ఞానంకి సేవ్ చేయటం ఏమన్నా.
ఓకే.
నేను స్టార్ట్ చేసా, నేను కొంచెం ఇబ్బంది పడుతున్నా ఏమన్నా చేద్దామని వాడికే.
కాయలు కాస్తాయి దీనికి.
రేపు పొద్దున్న
ఉమ్, నీకే ఇస్తాను అది.
చల్లగా
రేపు పొద్దున వాడు అసలు ఇబ్బంది పడొద్దు అని.
ఉమ్,
స్మెల్ రావట్లేదు.
ఉమ్. నేను ఇచ్చేది నేను ఇద్దామని.
వస్తా స్లోగా.
సో నువ్వు కూడా చిన్నగా
ఉమ్,
అదే అందుకే నువ్వు నువ్వు నీ దగ్గర ఉన్నప్పుడు నాకు చేస్తా ఉంటే నేను దాచి పెడతా వాడి పేరుతో.
కళ్యాణ్ అయితే
ఓకే.
మంచిగా ప్రాపర్టీస్ కొందాం హైదరాబాద్ లో.
బకెట్లోకి సగం బకెట్.
కర్టన్ వేసేసా.
సరే అయితే కొంచెం నేను
తర్వాత అదే నెక్స్ట్
కంపల్సరీ.
నాకు
నెక్స్ట్ మ్యాండేటరీ.
ఉమ్,
కొంచెం నాకు ఎవ్రీ మంత్ నేను అడగ అడగకుండానే అంటే
ఇది ఇంకా
ఉమ్, కర్టన్.
అడుగుతా, బట్ నాకు అట్లా డ్రాగ్ చేయకుండా కొంచెం చూడవా?
ఉమ్, యా యా నేను కరెక్ట్గా వేసేస్తాను టైంకి త్రీకి థర్డ్కి. అదే.
ఉమ్, ఓకే. సరే అయితే కానీ చిల్లో ముందు ఆ షరీఫ్ గారికి కూడా దారిలో లైన్ లో పెట్టి వాడు కూడా ఎక్స్ట్రా చేస్తా ఉంటాడు, లైన్ లో పెట్టి ఆడిని కూడా.
అమ్మో. ఉమ్, ఉమ్, ఉమ్.